అందరికీ నమస్కారం అండి. ఈరోజు బిపి మీద వీడియో చేస్తున్నాము. అందరూ చూసి మీ యొక్క లైక్లు, షేర్స్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు రక్తపోటు, బిపి. బిపి అంటే ఏంటి? ఈ రక్తపోటు ఎందుకు వస్తుంది? మన మానసిక స్థితి సరిగ్గా లేనప్పుడు, అనేక రకాల సమస్యలకి మన లోనవునప్పుడు నిద్ర పట్టకపోవటం, తలనొప్పి, వాంతులు అవ్వటం, అనేక సమస్యలతో కూడుకున్న ఈ యొక్క రక్తపోటు వ్యాధికి రోజు ఎన్ని మందులు వేసుకున్నా కొంతమందికి తగ్గదు. దీనికి ఆయుర్వేదంలో చక్కటి మందులు ఉన్నాయి. B P is not disease, it is a mentally disorder. ఇది ఒక మానసిక రోగం. ఆయుర్వేదంలో బిపి అనేది, రక్తపోటు అనేది రోగంగా ఎక్కడా నిర్ధారించలేదు. ఇది పూర్తిగా తగ్గుతుంది. దయచేసి ఇది గమనించి ఆయుర్వేద చికిత్స కోసం పై నంబర్ని సంప్రదించవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాం. Thank you. అందరికీ నమస్కారం అండి. ఈరోజు SUGAR వ్యాధి, ఈ వ్యాధి గురించి ఒక వీడియో చేస్తున్నాము. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అసలు SUGAR అంటే ఏమిటి? ఈవేళ ప్రతి వ్యక్తికి SUGAR భయం ఉంది. ప్రతి వ్యక్తి నాకు ఎక్కడ SUGAR వస్తుంది ఏమిటి అనేది ఈ సమస్యలతో ఉన్నారు జనాలు. SUGARకి మెయిన్ కారణం ఏంటంటే వారసత్వం ద్వారా వచ్చే SUGAR, అంటే మన తాత ముత్తాతల నుంచి తల్లిదండ్రుల నుంచి వచ్చే SUGAR ఒక రకం. రెండు, ఊబకాయం ద్వారా వచ్చే SUGAR రెండవ రకం. మూడో రకం మానసిక స్థితి. మనసుని అలజడికి లోనైపోయినప్పుడు నిద్ర పట్టకపోవటం, సరైన ఆహారం తీసుకోకుండా రెస్ట్లెస్ లైఫ్ లీడ్ చేస్తున్న వాళ్ళకి ఈ SUGAR వస్తుంది. దీనికి ఆయుర్వేదంలో చక్కటి మందులు ఉన్నాయి. SUGARని పూర్తిగా తగ్గించుకోవచ్చు, అంటే మీ అదుపులో ఉంచుకోవచ్చు. మీరు ఈ చికిత్స కొరకు, అంటే ఈ మందుల కొరకు పై నంబర్ని మీరు సబ్స్క్రై పై నంబర్ని మీరు కాంటాక్ట్ చేయవలసిందిగా కోరుతున్నాం. అందరికీ నమస్కారం అండి. ఈరోజు స్పైన్, వెన్ను నొప్పి, వెన్నుముక సమస్యలు, డిస్క్ సమస్యల గురించి వీడియో చేస్తున్నాం. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అసలు వెన్నుముక సమస్య అనేది ఈవేళ కామన్ డిసీజ్గా చాలామంది బాధపడుతున్నారు. దీనికి ఉదాహరణ మెడ నొప్పి, వీపులో నొప్పి, నడుము నొప్పి, సయాటికా. ఇవి ఎందుకు వస్తున్నాయంటే ఈ వెన్నుపూసల మధ్యన ఉన్న లూబ్రికేషన్ జిగురు అరిగిపోవడం వలన గతంలో ఏదన్నా ప్రమాదంలో పడ్డప్పుడు వాటి యొక్క ప్రెజర్ అంటే దగ్గరికి వెన్నుపూసలు నొక్కుకుపోవటం, దూరంగా జరగటం వలన బ్లడ్ సర్క్యులేషన్ అనేది సరిగ్గా జరగక ఈ యొక్క మెడ నొప్పి, వీపులో నొప్పి, నడుము నొప్పి, సయాటిక్ అనే వ్యాధులు ఈ వెన్నుపూస వెంబడి ఉండే రక్తనాళాల్లో రక్త సరఫరా అంతరాయం అంటే సరిగ్గా రక్తం సప్లై కాక ఈ స్థితి అంటే ఈ బాధ వస్తుంది. దీనికి ఆపరేషన్ కంటే ఆయుర్వేదంలో చక్కటి మందులు ఉన్నాయి. వీటిని మీరు చికిత్స కొరకు పై నంబర్ని కాంటాక్ట్ చేయండి. Thank you. అందరికీ నమస్కారం అండి. ఈరోజు గ్యాస్ ట్రబుల్, అగ్నిమాంద్యము అనగా ఈ కాలంలో ప్రతి ఒక్కరూ అజీర్ణ సమస్యతో అంటే గ్యాస్ ట్రబుల్తో బాధపడుతున్నారు. దీనికి మెయిన్ కారణం ఏంటంటే మన యొక్క ఆహారపు అలవాట్లు, మానసిక స్థితి అనేక కారణాల వలన ఈ గ్యాస్ ట్రబుల్ వస్తుంది. దీనికి గ్యాస్ ట్రబుల్లో రెండు రకాలు. ఒకటి పెప్టిక్ అల్సర్, రెండు డ్యూయోడినమ్ అల్సర్. ఈ పెప్టిక్లో వచ్చే ఇబ్బందులు ఏంటంటే కంఠంలోకి పుల్లటి తేన్పులు రావటం, మంట, ఒక్కొక్కసారి వామిటింగ్ సెన్సేషన్, వాంతులు అవటం జరుగుతుంటుంది. డ్యూయోడినమ్ అల్సర్ అంటే పేగుల్లో వచ్చే అలజడి, చిన్న పేగులు పెద్ద పేగులు వచ్చే అలజడి. వీటి ద్వారా కడుపులో నొప్పి, లూజ్ మోషన్స్ అంటే ఫ్రీక్వెంట్గా విరోచనాలు అవటం జరుగుతుంటుంది. దీనిని అశ్రద్ధ చేయటం వలన ఐబిఎస్, ఇరిటబుల్ బౌల్ సిండ్రోమ్ అనే ఒక complaint, I B I B D irritable bowel diarrhoea అనే ఒక కంప్లైంట్ వస్తుంది. దీనివలన ఆహారం తిన్న వెంటనే అనేక సార్లు అంటే అనేక మార్లు విరోచనం అవుతుంది. తద్వారా పేషెంట్ చాలా చికాకుగా ఉంటుంది. దీనికి ఆయుర్వేదంలో చక్కటి వైద్యం ఉంది. చికిత్స కొరకు మీరు పై నంబర్ని సంప్రదించవలసిందిగా కోరుచున్నాము. అందరికీ నమస్కారం అండి. ఈరోజు సంతానం లేని దంపతులకు సంతానం కొరకు ప్రత్యేక వీడియో చేస్తున్నాం. దీన్ని గమనించండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సంతానం లేకపోవడం అనేది కొన్ని శారీరక కారణాల వలన స్త్రీలలో నెలసరి సమస్య, పురుషుల్లో వీర్య కణాల దోషం ప్రథమ కారణం. తద్వారా ఈ సమస్య అనేది ప్రారంభమవుతుంది. ఇవి సక్రమంగా ఉండిన సో ఇంకా మిగతా అనేక సమస్యలతో బాధపడుతుంటారు. వీటికి ఆయుర్వేదంలో చక్కటి మందులు ఉన్నాయి.
ఉదాహరణకి పీసీఓడి, పీసీఓడి ఉన్న వారికి ఈ మెన్స్ట్రల్ ప్రాబ్లమ్స్, థైరాయిడ్ ఉన్న వాళ్ళకి కూడా మెన్స్ట్రల్ ప్రాబ్లమ్స్ వస్తాయి. ఇవే కాకుండా అనేక రకాల సమస్యలతో ఈ యొక్క పిల్లలు లేని వారికి ఈ సమస్య నుంచి ఎలా బయటపడాలో తెలియకుండా ఎన్నో ఇబ్బందులు పడుతుంటారు. దీని యొక్క చికిత్సకు ఆయుర్వేదంలో చక్కటి మందులు ఉన్నాయి. దయచేసి ఈ నంబర్ని కాంటాక్ట్ చేయండి, మీకు మంచి చికిత్స చేయగలము. Thank you.